నమస్కారం. సీఎంపై రాళ్లతో దాడితీవ్ర టెన్షన్లో పార్టీ నేతలను అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీ ఫోన్లో మీరు చూడాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. వివరాలు చూస్తే పులివెందుల్లో జగన్ కాన్వాయ్పై రాయితో దాడి. ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ప్రాతినిధ్యం వహిస్తున్న పులివెందుల నియోజకవర్గంలో ఇటీవల చోటు చేసుకున్న షాకింగ్ ఉదంతం అయితే వెలుగు చూసింది. ఈ నెల 24న సీఎం జగన్ పులివెందులకు వెళ్లడం తెలిసిందే. ప్రభుత్వ భవనాల ప్రారంభోత్సవానికి ఆయన సింహాద్రిపురానికి అయితే వెళ్లారు. అయితే అక్కడ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని తిరిగి వచ్చే వేళలో సీఎం జగన్ కాన్వాయ్పై రాయితో దాడి చేసిన వైనం వెలుగు చూసింది. నిజానికి ఉదంతాన్ని బయటకు రాకుండా జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా రాయి విసిరిన వ్యక్తిని గుర్తించిన పోలీసులు అతన్ని కొట్టడంతో ఈ విషయం బయటకు పొక్కినట్లుగా చెప్తున్నారు. నియోజకవర్గంలోని గురజాల గ్రామానికి చెందిన అప్పయ్య అనే వ్యక్తి ముఖ్యమంత్రి కాన్వాయ్ వాహనంపై రాయి విసిరినట్లుగా గుర్తించారు. అయితే ఆ రాయి సీఎం ప్రయాణిస్తున్న కారు మీద కాకుండా ఇంటెలిజెన్స్ డీఎస్పీ కారుపై పడింది. దీంతో అతన్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు అతనికి తగిన మర్యాదనిచ్చినట్లుగా తెలుస్తోంది. 2 రోజుల పాటు నిర్బంధంలో ఉంచిన పోలీసులు అతన్ని కొట్టినట్లుగా ప్రచారం జరుగుతోంది. చివరకు వైసీపీ నేతలే వెళ్లి అతను విడిపించినట్లుగా చెప్తున్నారు. దివ్యాంగుడైన అప్పయ్య పింఛను కోసం గతంలో అప్లై చేసుకున్న అతనికి పింఛను రాలేదని, దీంతో ఆగ్రహానికి గురైన అతను సీఎం కాన్వాయ్లోని వాహనంపై రాయి విసిరిన వేయడం వెలుగు చూసింది. ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న సొంత నియోజకవర్గంలోని ఉదంతం చోటు చేసుకోవడం అయితే కనుక సంచలనంగా మారిందని అయితే చెప్తూ ఉన్నారు.